ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతేషామ విరోధేన.
ఏతే భూమి భారకాః బ్రహ్మకర్మ సమారభే.
తరువాత.
హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. నేను మీ ramadevi muchatlu. మా భూమి పూజ నుంచి వెళ్ళి మా గృహప్రవేశం వరకు మీకైతే ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నా. మొత్తం పూర్తిగా చూడండి. కాకపోతే ఏంటంటే నేను అప్పటికే ఛానల్ బంద్ చేసిన అని చెప్పిన ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్. అప్పుడైతే ఈ ప్లేస్లో వీడియోలు తీసుకోలేకపోయినా ఓన్లీ ఉన్న ఫోటోలతోటే మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో పెడుతున్నా. కాకపోతే గృహప్రవేశం వీడియో మాత్రం ఉన్నది, అది ఖచ్చితంగా చూపిస్తా. చాలా రోజు కోరుకున్న కోరిక అనుకోవాలి. నేను చాలా పూజలు చేసిన, చాలా దేవుళ్ళను కూడా మొక్కుకున్నా. నాకు సొంత ఇల్లు కట్టుకోవాలి, మంచిగా కట్టుకోవాలి, స్లాబ్ కట్టుకోవాలని నాకు బాగా ఉండే. ఆ దేవుడైతే మొత్తానికి నా కోరికనైతే నెరవేర్చిండు. చాలా హ్యాపీగా అయితే ఉన్నా నేనైతే పని స్టార్ట్ చేసినప్పుడైతే. అట్లా అన్నట్టు మాదైతే వంద గజాల ప్లేసు. ఆ ప్లేస్లోనే ఇల్లు కట్టుకుంటున్నాం. పొడవు వచ్చేసి అరవై ఉంది, వెడల్పు వచ్చేసి పదిహేను ఉండే. కొంచెం పొడుగు ప్లేస్ అన్నట్టు, వెడల్పు తక్కువ పొడుగు ఎక్కువ ఉన్నది అనమాట. అయ్యగారిని పిలిపించి భూమి పూజ చేసినాం. అదే రోజు అయితే ముగ్గు పోసుకున్నాము. ముగ్గు పోసుకున్నాక అటు ఇటు మర్ర చూసే వరకు స్లాబ్ పడింది. స్లాబ్ అయితే తొందరనే కంప్లీట్ చేసిండు. మేము పని ఇచ్చిన ఆయన కూడా ఎంత ఒక త్రీ మంత్స్లో మాకైతే ఇల్లు అప్ప చెప్పేసిండు. అటు వెనకనైతే కడప పెట్ట ముహూర్తం అయితే వచ్చింది. అయ్యగారిని అడిగినాము. కడప పెట్టడానికి కూడా ఇక మేమే కడప కడిగినాం, మేమే బొట్లు పెట్టినాం అనమాట. మా ఆడపిల్లని రమ్మంటే కొన్ని కారణాల వల్ల ఆమె రాలేకపోయింది. మళ్ళీ మాకు వేరే మార్చుకుందామంటే ముహూర్తం లేదు. అప్పటికే వాళ్ళు మేస్త్రులు పని స్టార్ట్ చేస్తారు. ఇట్లా అయితే ఎట్లమ్మా, ఇంకా ఇల్లు లేట్ అవుతుంది అని చెప్పేసారు. అందుకనైతే అయ్యగారిని అడిగితే మీరు చేసుకోవచ్చమ్మా, మీ ఇల్లు కాబట్టి మీరు ఇద్దరు చేసుకోవచ్చు, మీ ఆయన పేరు మీద బాగానే ఉంది కాబట్టి మీ ఆయననే అన్ని పనులు చేయొచ్చు, నువ్వు కడప కడగొచ్చమ్మా అని కూడా చెప్పిండు. నేనే కడప కడిగి బొట్లు పెట్టినా మా బిడ్డ. నేనైతే కడప మాత్రం ముందుగల నేనే కడిగి పెట్టిన, పెళ్ళైన వాళ్ళే కడప పెట్టానంట అయ్యగారు అయితే అదే చెప్పిండు. అయితే ఇక మొత్తానికి కడప కొత్త కడప పెట్టడం కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. పక్కన అయితే చిన్నమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారనమాట. వాళ్ళైతే వచ్చారు. ఇలా కడప పెట్టిన తర్వాత మేమైతే అందరం కడపలు అయితే దాటినాం, నవధాన్యాలు వేసుకుంటా. ఒక ఐదు జంటలు ఎవరైనా దాటాలని అయ్యగారు అయితే చెప్పిండు. ఐదు జంటలు అయితే కొబ్బరికాయలు కొట్టుకుంటా నవధాన్యాలు వేసుకుంటానైతే దాటిర్రు. మా పాపతోటి వేయించిన. మా తర్వాత అయితే మా పాపనే వేసింది. నాకైతే ఇల్లు కట్టే కోరిక నెరవేరడం చాలా ఆనందంగా అనిపించింది. ఇది చాలామంది కోరిక, అసలు సొంత ఇల్లు కల అనేది అది ఒక పెద్ద కోరిక. అసలు జీవితంలో కోరిక అంటే అది పెద్దదే అనుకుంటాను నేనైతే. జీవితంలో ఇల్లు ఒకేసారి కట్టుకుంటారా అనేసి ఒక అడ్వర్టైజ్మెంట్లో అయితే ఇస్తూ ఉంటాడు కదా, నాకు అట్లనే అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కరు నచ్చినన్ని ఇల్లు కట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళు ఎన్నో కట్టిస్తూనే ఉంటారు. ఇతను వచ్చేసి మా ఇల్లు కట్టిన ఆయన ఆయననే అన్నట్టు కాజాబాయి మా గల్లీలో ఉంటాడు. ఆయనకే మేము ఇల్లు ఇచ్చినాం. అనుకున్న టైం కంటే ఇంకో పది రోజుల ముందే మాకైతే ఇల్లు అప్ప చెప్పేసిండు.
మా కొడుకు వేసిండు. మా బిడ్డ తర్వాత మా కొడుకు నవధాన్యాలు వేసిండు. మొత్తానికైతే ఇట్లా ఫోటోలు దిగిన మళ్ళీ పని స్టార్ట్ అయితేనే ఉంది. మేము ఇది చేస్తూనే ఉన్నాం. మళ్ళీ కడప కూడా చాలా లేటుగా తీసుకొచ్చేటోళ్ళు చాలా లేట్ చేసిర్రు. వీళ్ళైతే అమ్మ, మా అమ్మ, మా డాడీ, ఎందుకంటే వాళ్ళు ఫోటోలు దించేటోళ్ళు కూడా చక్కగా దించలేకపోయారు. చిన్నమ్మ బాబాయ్ వాళ్ళు, ఇక్కడ వచ్చేసి తమ్ముడు మరదలు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక పిల్లలు మా అల్లుళ్ళు అన్నట్టు తమ్ముని కొడుకులు ఇద్దరు. ఇంకో సిస్టర్ కూడా ఉంది కానీ తను ఎందుకో ఫోటో రాలేదు, డిలీట్ అయిందో తెలియదు. ప్రజెంట్ అయితే ఫోటో లేకుండా వీడైతే బామ్మర్ది. తర్వాత అయితే ఇక డైరెక్ట్ గృహప్రవేశమేనండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో వీడియో మొత్తం చూపిస్తా. ఆ వీడియోలో అవుతున్నాయి ఇవి మాత్రమే ఫోటోల రూపంలో చూపించిన. ఇట్లా మా ఇంటి పండగలు అయితే అంగరంగ వైభవంగానే జరిగినాయి అయితే నాకైతే అనిపిస్తుంది. అట్లనే ఏ చుట్టాలు వచ్చారు, ఎవరికి బట్టలు పెట్టినాము, దావత్ ఎట్లా జరిగింది, వాస్తు పూజ, సత్యనారాయణ పూజ, ఈ స్వామివారి లగ్గం ఇవన్నీ ఎట్లా చేసిండో మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ ఫొటోసే కాబట్టి ఫోటోలో వీడియో పెట్టలేకపోయినా ఫోటోలు ఫస్ట్ అయితే చూపిద్దామని అయితే అనుకున్నా. ఇది వచ్చేసి వాస్తు పూజ చేసినాము. అటు వెనక మేము బియ్యం పోసుకున్నాము, అటు అత్తమ్మ వాళ్ళకు కూడా బియ్యం పోసారు మామగారు అయితే. ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మా కూతురి శారీ ఫంక్షన్ కూడా చేసినాము అదే రోజు. కొంచెం ఇబ్బంది అయింది రెండు ఒకటే రోజు పెట్టుకున్నట్ల. నెక్స్ట్ వీడియోలో అయితే అవన్నీ చూపిస్తా ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ramadevi muchatlu రెగ్యులర్గా వింటూ ఉండండి, ఓకేనా.